శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మ్యారేజ్ స్కామ్ విషయంలో చైనా యువకులను హెచ్చరిస్తోంది అక్కడి ప్రభుత్వం. ఒక కుటుంబం ఒకే సంతానం అంటూ జనాభా నియంత్రణకు చైనా ప్రభుత్వం పాటించిన అసహజ విధానాలు బెడిసి కొడుతున్నాయి. ఇప్పుడు అక్కడి యువకులకు పెళ్లిళ్ల కోసం ఆడపిల్లలు దొరక్క అవస్థలు పడుతున్నారు. చివరకు కొందరు యువకులు అడ్డదారులు తొక్కుతూ దేశ భద్రతకే ముప్పు తెచ్చిపెడుతున్నట్లు తెలుస్తోంది. పెళ్లిళ్ల కోసం చైనా యువకుల పాట్లు గమనించిన కొన్ని క్రిమినల్ గ్యాంగ్స్ బంగ్లాదేశీ యువతులను ఎరగా వేస్తున్నారు. వారి ఫోటోలను షార్ట్ వీడియోల రూపంలో నెట్టింట్లో పెట్టి చైనా యువకులను ఉచ్చులోకి దింపి వారి నుంచి అందిన మేరకు డబ్బులు దోచేస్తున్నారు. ఇక ఈ చర్యపైన చైనా ప్రభుత్వ భద్రతకు కొత్త చిక్కులు తెచ్చిపెడుతోంది. బంగ్లాదేశీ యువతులతో భద్రతాపరమైన సవాళ్లు తప్పవని అధికారులు ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు బంగ్లాదేశ్లోని చైనా రాయబార కార్యాలయం పలు సూచనలతో కూడిన ఒక ప్రకటనను విడుదల చేసింది. బంగ్లాదేశీ యువతుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అక్కడి ప్రభుత్వాన్ని హెచ్చరించింది.